ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 26 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 60వ అధ్యాయం 19వ వచనం. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలుగిచ్చుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగవును. వ్యాఖ్యానాంశం దేవుని వెలుగులో. వ్యాఖ్యానాంశం దేవుని వెలుగులో. వ్యాఖ్యానం: వివరణాత్మకమైన ఈ ప్రవచనం ఇశ్రాయేలీల విషయంలో వెయ్యేండ్ల పాలనా కాలంలో నెరవేరుతుంది. పరిశుద్ధులందరి విషయంలో నిత్యత్వములో నెరవేరుతుంది. దేవుని తలంపులు నిత్యత్వములోని గతం నుంచి నిత్యత్వములోని భవిష్యత్తు వరకు విస్తరించి ఉన్నాయి. నిత్యత్వములో ఉన్నతమైన వెలుగు ఉంటుంది. ఎవ్వరికీ సాటిలేని సూర్యుడు ఉంటాడు. వెలుగునిచ్చే గ్రహాల అవసరమే ఉండదు. యోహాను తనకు కలిగిన దర్శనములో చూచినట్లుగా ఆ పట్టణములో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది, గొర్రెపిల్లయే దానికి దీపము అని ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 23వ వచనంలో మనం చూడవచ్చు. అంతేకాదు, దేవుని చర్యలు, మార్గాలు, ఆయన స్వభావము, నమ్మకత్వము, ఆయన నిత్య సహవాసము, ప్రేమ మన నిరంతర ధ్యానాంశాలుగా అక్కడ ఉండబోతున్నాయి. విమోచింపబడిన వారు అక్కడ పాడబోయే నూతన కీర్తన భూమి మీద వారు పాడిన పాత పాటలను గుర్తు చేస్తుంది. కీర్తనల గ్రంథం 139వ కీర్తన 17, 18 వచనాల్లో రాయబడినట్లుగా, దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తమెంత గొప్పది, వాటిని లెక్కించదననుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇకను నీ యొద్దనే ఉందును. ప్రస్తుత నీ జీవితం నీకు ఎంతో నిర్జీవంగా ఉండి ఉండవచ్చు. అయితే మనం పునరుత్థానం పొంది మహిమలో ప్రవేశించే సమయం సమీపంగా ఉంది. అప్పుడు పరమగీతం గ్రంథం 2వ అధ్యాయం 11, 12, 13 వచనాల్లో రాయబడినట్లుగా, చలికాలము గడచిపోయెను, పిట్టలు కిలకిలా రావములతో కోలాహలము చేయు కాలము వచ్చెను, నా ప్రియురాల సుందరవతి లెమ్ము రమ్ము అనే సంతోషకరమైన ప్రకటన వినబడటానికి సిద్ధంగా ఉన్నది. ఆహా, ఎంత ఆనందంతో కూడిన గడియ అది! దేవుని వెలుగును పొంది మనం వెలుగును చూస్తాము అని కీర్తనల గ్రంథం 36వ అధ్యాయం 9వ వచనంలో మనం చూడవచ్చు. ప్రస్తుత కాలంలో మనకు గ్రహింపశక్యము కాని సంగతులన్నీ అస్తమించని సూర్యుని మహిమ నిమిత్తం మనకు వెలిగించబడతాయి. ఈ విషయంలో మనం నిశ్చయత కలిగి ఉండవచ్చు. ఎందుకంటే యెషయా గ్రంథం 14వ అధ్యాయం 24వ వచనంలో చెప్పబడినట్లుగా, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును అని ఆయన మనకు చెప్పుచున్నాడు.
సహోదరుడు జె.ఆర్. మ్యాక్డఫ్. శుభములతో వందనాలు.